వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద ఒక్క అవకాశం అని చెప్పి లక్షల కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా చాలక కలియుగ దైవం, హిందువుల ఆరాధ్య దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉండి లెక్కింపు సమయంలో అప్పటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వీరందరి ఆధ్వర్యంలో వీరందరి ఆధ్వర్యంలో ఉండి లెక్కింపు సమయంలో ఒక టీటీడీ అధికారి సుమారంటే సుమారు వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయలు, విదేశీ కరెన్సీ కావచ్చు, మన కరెన్సీ కావచ్చు, నూట యాభై కోట్ల రూపాయలు లూటీ చేసిన వ్యక్తులు. వీరిని లోక్ అదాలత్లో కూడా ఈ కేసుని రాజీ చేసేశాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. గతంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్నప్పుడు ఇదే విధంగా ఉండిలో దొంగతనం జరిగితే పది మందిని ఉరి తీయించడం జరిగింది, ఉరి శిక్ష వేయడం జరిగింది. ఈరోజు దొంగతనం చేసిన వ్యక్తిని, అదేవిధంగా దొంగతనానికి ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డిని, వీరందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలి, చట్టపరంగా శిక్షించాలి. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి దేవుడు ఆల్రెడీ శిక్ష విధించాడు. బట్ కానీ చట్టాలు భారత రాజ్యాంగం తరపున వారికి కఠినమైన శిక్షలు విధించాలని చెప్పి.